నమస్తే. మన దేశంలో చాలా వరకు యువత తల్లిదండ్రుల ఆలోచనల్లో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ కూడా ఉన్నత చదువులు అనగానే కాస్త ఆర్థిక స్తోమత కలిగిన వారికి ఎవరికైనా, లేదా అప్పు చేసైనా వెళ్ళిపోవాలని చెప్పేసి డిసైడ్ అయిన వాళ్ళు ఎవరికైనా సరే విదేశీ యూనివర్సిటీలే గుర్తుకొస్తున్నాయి. విదేశాల్లో చదువుకోవడం ఒక స్టేటస్ సింబల్గా కూడా మారిపోయింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు పై చదువుల కోసం వెళ్తూ ఉన్నారు. వాతావరణం, భౌగోళిక స్థితిగతులు, భాష, ఆహారము ఇవేవి సరిపడకపోయినా సరే, ఇవన్నీ ఆటంకాలు అవుతున్నప్పటికీ కూడా విదేశీ విద్యపై ఇష్టంతో అన్ని కష్టాలను భరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ 2-3 సంవత్సరాలు కష్టపడిపోతే ఆ తర్వాత ఎక్కువగా శాలరీ వచ్చేటటువంటి జాబులు వస్తాయనేది వారి ఆలోచన. అందులో భాగంగా కొందరు విద్యాభ్యాసం చేసి అక్కడే ఉద్యోగాలు సాధించి స్థిరపడుతూ ఉన్నారు. మరికొందరు భారత్కు తిరిగి వచ్చి ఉన్నత స్థితిలో స్థిరపడే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందరి కథలు ఇలా సుఖాంతం అవుతున్నాయా అంటే లేదనే చెప్పాలి. వెళ్తున్న వాళ్ళు ఎంతమంది, అందులో సక్సెస్ అవుతున్న వాళ్ళు ఎంతమంది అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాలి. కేవలం సక్సెస్ స్టోరీస్ మాత్రమే తీసుకుంటే చాలామంది ఆ ట్రాప్లో పడే అవకాశం ఉంది. చాలా వరకు జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోతున్నాయి ఈ భ్రమల్లో. ఎన్నో ఆశలతో తమ పిల్లలను విదేశాలకు పంపించినటువంటి తల్లిదండ్రులకు తీరని శోకం మిగులుతోంది. చదువుకుని పేరు తెస్తాడని పంపిస్తే విగత జీవిగా తిరిగొస్తున్న సందర్భాలు ఎదురవుతున్నాయి. ఒక్కోసారి మృతదేహాన్ని వెనక్కి తీసుకురావడం కూడా కష్టతరంగా మారుతోంది. ఇవన్నీ ఒక ఎత్తైతే వెళ్ళిన దేశంలో తలెత్తేటటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేదా యుద్ధాలు, అంతర్గత సంక్షోభాలు అక్కడ చదువుకోవడానికి వెళ్ళినటువంటి విద్యార్థుల పాలిట శాపాలుగా మారుతున్నాయి. వీటికి తోడు ఒత్తిడి, జాతి ద్వేషం, కాల్పులు, ప్రమాదాలు, ఈ ఘటనలు కూడా అదనంగా విద్యార్థులు ఫేస్ చేయాల్సి వస్తుంది. కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే తెలుగుదేశం ఎంపీ గల్లా జయదేవ్ గడిచిన శుక్రవారం అంటే ఫిబ్రవరి 2న లోక్సభలో ఒక ప్రశ్న అడిగారు. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి డాక్టర్ సుబ్రహ్మణ్యం Jaishankar దీనికి సమాధానం ఇస్తూ కొన్ని గణాంకాల్ని అలాగే కొన్ని విషయాలు వెల్లడించారు. ఏంటంటే విదేశాల్లో చదువుకుంటున్నటువంటి భారతీయ విద్యార్థుల సంక్షేమం తమ మొట్టమొదటి ప్రాధాన్యతగా పెట్టుకున్నామని చెప్పారు ఆయన. విదేశీ యూనివర్సిటీల్లో చదువుకునేటటువంటి భారతీయ విద్యార్థులను సమీప భారత రాయబార కార్యాలయాలు, ఎంబసీలు అంటారు కదా, ఎంబసీలు, కాన్సులేట్లలో రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి విద్యార్థులందరినీ సూచిస్తున్నట్లు చెప్పారు. తద్వారా రిజిస్టర్ చేసుకున్నటువంటి విద్యార్థులతో భారత రాయబార కార్యాలయం తరచుగా సంప్రదిస్తూ వారి యోగక్షేమాలు తెలుసుకుంటుందని చెప్పారు. అలాగే అక్కడి యూనివర్సిటీల యాజమాన్యం అక్కడి భారతీయ సమూహాలను ఎంబసీ ఉన్నతాధికారులు తరచుగా కలుస్తూ ఉన్నారని, విద్యార్థులు ఎదుర్కొనే సమస్యల గురించి అడిగి తెలుసుకుంటున్నారని వివరించారు. అలాగే స్థానిక ప్రభుత్వాలతో సంప్రదింపులు జరిపి అవసరమైన సహాయ సహకారాలు కూడా అందజేస్తున్నట్లు వెల్లడించారు. అలాగే విద్యార్థులు తమ సమస్యలు చెప్పుకునేందుకు ఒక కాల్ సెంటర్తో పాటుగా MADAD అనే పేరుతో ఒక పోర్టల్ను కూడా ఏర్పాటు చేసినట్లు వివరించారు. విద్యార్థులు phone call, email, social media లేదా నేరుగా వాకిన్ విధానాల్లో సంప్రదించి తమ సమస్యల గురించి ప్రస్తావించవచ్చని తెలిపారు. ఈ పోర్టల్ ద్వారా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను స్థానిక యూనివర్సిటీ యాజమాన్యాలు, ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తున్నట్లు తెలిపారు. దీంతో పాటు విద్యార్థులు చదువుకుంటున్న దేశాల్లో సంక్షోభాలు, విపత్తులు, యుద్ధాలు సంభవించినప్పుడు వారిని భారత్కు తీసుకొచ్చేందుకు ఎయిర్లిఫ్ట్ రెస్క్యూ ఆపరేషన్లు చేపట్టినట్లుగా విదేశాంగ మంత్రి Jaishankar గుర్తు చేశారు. ఆపరేషన్ గంగా, ఆపరేషన్ అజయ్ వంటి ఈ మధ్య కాలంలో చేపట్టిన రెస్క్యూ ఆపరేషన్ల గురించి ఆయన ప్రస్తావించారు. గత మూడేళ్లలో మొత్తం 23,906 మంది భారతీయ విద్యార్థులను సంక్షోభంలో ఉన్న విదేశాల నుంచి వెనక్కి తీసుకొచ్చామని చెప్పారు. వివిధ కారణాలతో విదేశాల్లో మృతి చెందిన విద్యార్థుల గణాంకాలను కూడా ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. 2018 నుంచి ఇప్పటి వరకు విదేశాల్లో చదువుకుంటున్న 403 మంది భారత విద్యార్థులు మృతి చెందారు. అత్యధిక మరణాలు కెనడాలో జరిగాయి. అక్కడ 91 మంది మృత్యువాత పడ్డారు. ఇక యూకేలో 48 మంది, రష్యాలో 40 మంది, అమెరికాలో 36 మంది, ఆస్ట్రేలియాలో 35 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.